Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధైర్యం చెప్పేవారు దేవుడండి. మరి కృంగదీసేది, బాధల్లో కష్టాల్లో పడవేసేది, బాధ పెట్టేది, సమస్యల పాలు చేసేవాడు అపవాది. కాబట్టి ఈ రోజున మీరు ఏ భయంతో ఉన్నారు, ఏ దిగులుతో ఉన్నారో, మరి అవి సాతాను కుతంత్రాలు, అపవాది కుతంత్రాలని తెలుసుకుని మరి సమస్తము సాధ్యము. మనల్ని ఆదరించే దేవుడున్నాడు, మనకు అండగా నిలబడే దేవుడున్నాడు, మన కేడము, మన కొండ, మన అండాదండ ఆయన దేవుడున్నాడని దేవుని వైపు చూడండి. దేవుని యందు నమ్మకం ఉంచండి. దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఈ మాటలతో నిన్ను దేవుడు ధైర్యపరుస్తున్నాడు. మీకున్న ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి, ఇరుకులను బట్టి దేవుని మీద ఆధారపడండి. ఈరోజు ఈ మాటలు ఇశ్రాయేలీలతోనూ అక్కడున్న యెహోషువతోనూ దేవుడు చెప్తున్నారు. భయపడకండి, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. ఆయన ఆయన నమ్మిన బిడ్డల్ని దేవుడు ఎంత మాత్రము విడిచిపెట్టడు, ఎడబాయడు దేవుడు. కాబట్టి మీరు మీ పూర్తి నమ్మకము, విశ్వాసము మీరు దేవుని మీద ఉంచితే మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. మీరు కృంగిన స్థితిలో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, అనారోగ్యంతో బాధపడుతున్నారేమో, మరి యేసయ్య మిమ్మల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. మరి యేసయ్య మార్గంలో అందరూ నడుచుకోండి, యేసయ్యందు నమ్మిక ఉంచండి. మరి ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.